హాయ్ అండి. అయితే ఫ్లిప్‌కార్ట్‌లో టాప్ అయితే తీసుకున్నాను. ఎప్పుడైనా టాపులు కొనుక్కున్నప్పుడు కుట్లయితే వేసుకుంటాం కదా మనం, అటు సైడ్ ఇటు సైడు బిగువుగా ఉండడానికి లూజ్‌గా ఉన్నప్పుడు. అయితే రెడీమేడ్ టాపులు తీసుకున్నప్పుడు ఓపెన్స్ ఆల్రెడీ కుట్టేసి వస్తాయి కాబట్టి మీరు అటు సైడ్ ఇటు సైడ్ ఎక్కువ ఖర్చు ఉన్నప్పుడు దానికే ఖర్చు కుట్లు వేస్తారనుకోండి, అంత లుక్ రాదు.
మొత్తానికి
మనకి నడుం దగ్గర ఫిట్టింగ్ బాగుండడానికి వెనకాల ఎదర కూడా క్రాస్‌గా డాట్లు అయితే ఎప్పుడైనా వేస్తారా మీరు? మరి ఆ విధానం అయితే చూసేద్దాము. ఈ టాప్ వచ్చేసి ఫ్లిప్‌కార్ట్‌లో 325 రూపీస్ పడింది. కొంచెం హైట్ తక్కువగా ఉన్నవారు ఎప్పుడు కూడా టాప్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలంటే ఇదిగోండి ఎక్కువ ఓపెన్స్ ఉన్నాయి చూడండి, ఇలా బిగ్ ఓపెన్స్ ఉన్నాయి తీసుకోవడం వల్ల హైట్గా అంటారు.
అలాగే
పొడవు హ్యాండ్స్ వచ్చేసి మనం తీసుకున్న టాప్ కూడా చాలా లాంగ్గా ఉంటే హైట్గా ఉన్నట్టు ఉంటుంది అన్నమాట. ఇక్కడ నేనేం చూపిస్తున్నానంటే షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా నడుం దగ్గర అన్నమాట క్రాస్గా వేసుకుంటే డాట్స్ నేను వేసి చూపిస్తాను.
ఎక్కువగా
ఎక్కువగా ఇలాంటి డాట్స్ మనం పరికిణీ జాకెట్ కుట్టినప్పుడు జాకెట్కి వేస్తాము అలాగే అన్నమాట. చాలా బాగుంటుంది ఫిట్టింగ్ వచ్చేసి. ఏంటంటే నడుము దగ్గర ఫిట్నెస్ వస్తుంది, మీరు వేసినట్టు కూడా కనిపించదు, అంత బాగా వస్తుంది. అంత సన్నంగా చివర ఆ చివర ఈ చివర సన్నంగా రావాలి, మధ్యలో క్లాత్ని తీసుకోవాలి ఎక్కువగా. డాట్లు ఆ విధంగా వేసుకుంటే మీకు నడుము ఫిట్టింగ్ బాగుంటుంది.
మ్యాక్సిమం
టాప్లు అంటే లూజ్గానే కడతాను నేనైతే, మరీ ఫిట్గా ఉండేలా కాకుండా చూసుకుంటాను. అయితే ఎక్కువ లూజు ఉన్నది ఎక్కువ కుట్లు వేయాలా అన్నిటికి మాత్రం ఇలా డాట్స్ వేసినప్పుడు ఫిట్టింగ్ బాగా వస్తుంది అనమాట.
ఈ టాప్కి అయితే
బ్యాక్ సైడే 2 డాట్స్ వేసాను అనమాట. ఎదర కూడా వేసుకోవచ్చు 2 డాట్స్. అయితే ఎదర కూడా క్రాస్ డాట్ లాగా వచ్చింది డిజైన్ దీనికి ఈ టాప్కి చూపిస్తాను. ఇదిగోండి చూడండి, ఇలా క్రాస్గా వేసాను. దీన్ని ఇప్పుడు తిరగేసి మీకు చూపిస్తాను చూడండి. డాట్ కరెక్ట్గా నడుము దగ్గర వేసుకుంటే ఫిట్గా ఉంటుంది. ఇదిగోండి తిరిగేసి చూస్తారా, అసలు డాట్ వేసినట్టు కనిపించదు. ఇలా చూస్తున్నాం కానీ మనం కట్టుకున్నప్పుడు అస్సలు కనిపించదు అనమాట. చూడండి ఫిట్టింగ్ ఎంత బాగుందో, సైడ్లు ఇలా లుక్ బాగుంటుంది అనమాట. అంటే సైడ్లు మనకి ఓపెన్స్ కప్పేసినట్టు ఉండకుండా నీట్గా ఉంటుంది. చూడండి ఫినిషింగ్ ఎంత బాగుందో. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.